Hello friends, అందరికీ నమస్కారం. Welcome to Raja Tech T V YouTube channel. ఈ వీడియోలో దేశవ్యాప్తంగా రైల్వే ప్రయాణికులకు, సీనియర్ సిటిజన్లకు రైల్వే శాఖ కొత్త కీలక రూల్స్ని తీసుకొచ్చింది. అలాగే సీనియర్ సిటిజన్ల టికెట్ రాయితీపై రైల్వే శాఖ కొత్త ప్రకటన విడుదల చేసింది. దీంతో వీరందరికీ టికెట్ రాయితీపై రైళ్లలో ప్రయాణించే అవకాశం కల్పించింది. తాజాగా రైల్వే శాఖ టికెట్ సబ్సిడీ ఏ ఏ ఏజ్ వారికి ఇవ్వబోతుంది, అలాగే రైల్వే శాఖ తీసుకొచ్చిన ఆ కొత్త రూల్స్ ఏంటి, దీనివల్ల ప్రయాణికులకు లాభమా నష్టమా అనే పూర్తి డీటెయిల్స్ ఈ వీడియోలో తెలుసుకుందాం. ఫ్రెండ్స్, ముందుగా వీడియో చూస్తున్న ప్రతి ఒక్కరూ వీడియో కింద లైక్ సింబల్ అయితే ఉంటుంది. వీడియో చూస్తున్న వారు వెంటనే వీడియోని లైక్ చేయండి. మీరు వీడియోని లైక్ చేస్తే అందరికీ విషయం అనేది తెలుస్తుంది, అనేది అందరికీ రీచ్ అవుతుంది, ఇన్ఫర్మేషన్ తెలుసుకొని యూజ్ అవుతుంది. అలాగే మొదటిసారి ఎవరైనా మన ఛానల్ని విజిట్ అయితే బెల్ ఐకాన్ ట్యాప్ చేసి మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. సబ్స్క్రైబ్ అయిన వెంటనే మనకి షేర్ సింబల్ ఉంటుంది. ఈ షేర్ సింబల్ ద్వారా మీ ఫ్రెండ్స్, ఫేస్బుక్ గ్రూప్స్ అలాగే వాట్సాప్ గ్రూప్లో ఈ వీడియోని షేర్ చేస్తే ఇన్ఫర్మేషన్ అనేది అందరికీ తెలుసుకుంటారు. ఇక లేట్ చేయకుండా టాపిక్ని స్టార్ట్ చేసేద్దాం. Indian Railway సీనియర్ సిటిజన్లకు టికెట్ డిస్కౌంట్లో కొత్త మార్పులు చేసింది. దీంతో గతంలో లాగా టికెట్లపై రాయితీ ఉండదు. తాజాగా రైల్వే శాఖ సబ్సిడీపై కొత్త రూల్ అయితే తీసుకొచ్చింది. గతంలో మనకి అరవై ఏళ్లు పైబడిన పురుషులకు అలాగే యాభై ఎనిమిది ఏళ్ళు పైబడిన మహిళలకు ఈ టికెట్పై సబ్సిడీ అయితే ఉండేది. ఇప్పుడు తాజాగా దీన్ని డెబ్బై ఏళ్లకు పెంచింది. అలాగే మహిళలు ఇద్దరికీ కలిపి టికెట్పై నలభై శాతం డిస్కౌంట్ అయితే ఉంటుంది. ఇక ఈ సబ్సిడీ డిస్కౌంట్ కూడా మనకి ఏంటంటే జనరల్ కోచ్ల్లో అలాగే స్లీపర్ కోచ్ల్లో మాత్రమే వర్తిస్తుంది. ఇక three tier two tier A C కంపార్ట్మెంట్లో ఈ టికెట్ రాయితీ మనకి సీనియర్ సిటిజన్లకు అయితే అందుబాటులో ఉండదు. తాజాగా రైల్వే శాఖ కొత్తగా ఈ సీనియర్ సిటిజన్ల వయో పరిమితిని పెంచింది. దీంతో చాలా మందికి సీనియర్ సిటిజన్ టికెట్ సబ్సిడీ అయితే దూరం కాబోతుంది. Indian Railway ప్రకారం సీనియర్ సిటిజన్ల డిస్కౌంట్ల టికెట్పై ఏడాదికి రెండు వేల కోట్లు ఖర్చు అవుతుంది. దీంతో ఈ డబ్బును ఇతర అభివృద్ధి పనులకు వాడాలని చెప్పి రైల్వే శాఖ నిర్ణయించింది. అందుకే మనకి సీనియర్ సిటిజన్ల వయో పరిమితిని డెబ్బై ఏళ్లకు పెంచింది. ఈ నిర్ణయంపై సీనియర్ సిటిజన్ సంఘాలు, ఇతర సంస్థలు తీవ్ర అభ్యంతరం వ్యక్తం చేస్తున్నాయి. సీనియర్ సిటిజన్ టికెట్లు వృద్ధులకు ఎంతో అవసరమని, వారి ఆర్థిక భద్రత ఈ రాయితీ ఎంతో ఉపయోగపడుతుందని తెలిపారు. ప్రభుత్వం భవిష్యత్తులో మళ్ళీ ఈ సబ్సిడీ టికెట్ విధానాన్ని సమీక్షించవచ్చు. ప్రస్తుతానికైతే డెబ్బై ఏళ్లు పైబడిన పురుషులకు అలాగే మహిళలిద్దరికీ కలిపి టికెట్పై నలభై శాతం సబ్సిడీ అయితే వస్తుంది. అలాగే ఇక నుంచి మనకి వెయిటింగ్ లిస్ట్లో ఉన్న టికెట్ల వారు ఏసీ స్లీపర్ కోచ్లు అలాగే ఏంటంటే టూ టైర్ వన్ టైర్ ఏసీలలో ప్రయాణించకూడదు. అలా ప్రయాణిస్తే మనకి టీసీ జరిమానాతో పాటు చట్టపరమైన చర్యలు తీసుకుంటారు. ఇకపై మనకి జనరల్ టికెట్ ఉంటే మనకి జనరల్ టికెట్లోనే ప్రయాణించాలి. ఒకవేళ మీకు రిజర్వేషన్ అనేది మీరు ఐఆర్సిటీసీ వెబ్సైట్ ద్వారా కానీ చేసుకుంటే మీకు డబ్బులు ఆటోమేటిక్గా రీఫండ్ అవుతాయి. లేదా టికెట్ కౌంటర్ దగ్గర కానీ మీరు టికెట్ బుక్ చేసుకుంటే మీరేంటంటే తర్వాత టికెట్ డబ్బులు వస్తాయి. అలాగే మీరేంటంటే ఏసీ అలాగే స్లీపర్ కోచ్లో అయితే ప్రయాణించకూడదు. తాజాగా రైల్వే శాఖ తీసుకొచ్చిన రెండు ముఖ్యమైన రూల్స్ అయితే ఇవి. ఫ్రెండ్స్, తాజాగా రైల్వే శాఖ సీనియర్ సిటిజన్ టికెట్ సబ్సిడీపై తీసుకొచ్చిన రూల్పై మీరేమనుకుంటున్నారో కింద కామెంట్ చేయండి. అలాగే మీరు వెయిటింగ్ లిస్ట్లో అలాగే మీకు టికెట్ కన్ఫర్మ్ కాకుండా ఎప్పుడైనా వెయిటింగ్ లిస్ట్లో జర్నీ చేస్తుంటే ఏ ట్రైన్లో వెళ్ళారో చెప్పండి. ఈ వీడియోని లైక్ చేసి మన ఛానల్ని సపోర్ట్ చేయండి.